ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్కి మరో కొత్త వందే భారత్ ట్రైన్ అయితే కనుక శాంక్షన్ అయింది. ఇక నుండి తిరుపతికి 4 గంటల లోపలనే వెళ్ళిపోవచ్చు. 4 గంటల దగ్గరలోనే తిరుపతికి అయితే వెళ్ళిపోవచ్చు. ఏపీకి మరో కొత్త వందే భారత్ రూట్ మ్యాప్ ఏంటి, టైమింగ్స్ ఏంటి, ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, అలాగే తిరుపతి వరకు కాకుండా బెంగళూరు వరకు ఈ ట్రైన్ అయితే ఎక్స్టెన్షన్ చేశారు. ఎక్కడెక్కడ ఏ ఏ స్టేషన్లో స్టార్ట్ అవుతుంది, ఎన్నింటికి బయలుదేరుతుంది, అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా వీడియోని లైక్ చేసినట్టయితే మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ నుంచి మరో వందే భారత్ అయితే అందుబాటులోకి వస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో వందే భారత్కు పెరుగుతున్న డిమాండ్ అనుగుణంగా రూట్లు కూడా ఖరారు చేస్తున్నారు. ఇప్పటికే విజయవాడ నుంచి చెన్నైకి వందే భారత్ సర్వీస్ అయితే కొనసాగుతుంది. తాజాగా ఇప్పుడు మరోసారి విజయవాడ నుంచి తిరుపతి మీదుగా బెంగళూరు కొత్త వందే భారత్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. దీని ద్వారా ఇక 4.5 గంటల్లోనే విజయవాడ నుంచి తిరుపతికి చేరుకోవచ్చు. ఈ రైలుకి సంబంధించి రూట్ మ్యాప్ అలాగే టైమింగ్స్ అన్నీ కూడా రెడీ చేసేసారు. ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఏంటి అని చూస్తే, విజయవాడ నుంచి బెంగళూరు మధ్య నడిచే ఈ వందే భారత్ ట్రైన్కి ప్రతిపాదనలన్నీ కూడా సిద్ధమైపోయి కేవలం 9 గంటల్లోనే విజయవాడ నుంచి బెంగళూరుకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇది కనుక స్టార్ట్ అయితే దాదాపు 3 గంటల ప్రయాణ సమయం అయితే అందరికీ ఆదా కానుంది. ఈ వందే భారత్ ట్రైను బెంగళూరుకు వెళ్లే వారితో పాటు తిరుపతికి ఎక్కువగా వెళ్లే భక్తులకు కూడా ఉపయోగపడుతుంది అంటున్నారు. మొత్తం ఇందులో 8 బోగీలు అయితే ఉంటాయి. ఇందులో 7 ఏసీ చైర్ కార్ ఉంటాయి, అలాగే ఒకటి ఎగ్జిక్యూటివ్ చైర్ కార్ ఉండనున్నాయి. ఈ వందే భారత్ ట్రైను వారం రోజులు అంటే వారం రోజులు నడుస్తుంది. ఒక్క మంగళవారం మినహా 6 రోజుల పాటు, వారంలో ఒక్క రోజు మినహాయించి 6 రోజుల పాటు అయితే నడుస్తుంది, మంగళవారం ఉండదు. అలాగే ఇది అప్ అండ్ డౌన్ కూడా ఉంటుంది ట్రైను. విజయవాడ నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి మళ్ళీ విజయవాడ, రెండు అప్ అండ్ డౌన్ కూడా రావడం జరుగుతుంది. ఇక టైమింగ్స్ చూసుకున్నట్లయితే కొత్త రాబోయే ట్రైన్ నెంబర్ వచ్చి 20711. విజయవాడలో ఉదయం 5:15 అయితే స్టార్ట్ అవుతుంది, 5:15కి. అక్కడి నుంచి బయలుదేరి 5:30కి తెనాలి, అలాగే ఒంగోలు 6:30కి అయితే ఒంగోలు వెళ్తుంది. 7:45 8 గంటలకి నెల్లూరు వెళ్తుంది. తిరుపతి వచ్చేటప్పటికి 9:45, 9:30 పావుతక్కువ 10 కల్లా తిరుపతి తీసుకెళ్ళిపోతుంది. ఉదయం 5 గంటలకి ఎక్కితే మ్యాక్సిమం 5:15కి ఎక్కితే 9:30 పావుతక్కువ 10 కల్లా మీకు తిరుపతి వెళ్ళిపోతుంది. 4, 4.5 గంటలు 5 గంటల దగ్గర లోపలలోనే మీకు తిరుపతి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి చిత్తూరు 10:30కి చిత్తూరు, కాట్పాడి 11:15, కృష్ణరాజపురం 1:30, ఎస్ఎంవిటి బెంగళూరుకి అయితే 2:15కు చేరుకుంటుంది. ఉదయం 5 గంటలు బయలుదేరి మధ్యాహ్నం 2, 2:15 కల్లా బెంగళూరు వెళ్ళిపోతుంది. తిరుపతి వెళ్ళే వారికి 10 లోపే దింపేస్తుంది. ఇక అలాగే చూస్తే 4.5 గంటల్లో తిరుపతి. ఈ రైలు మార్గం టైమింగ్స్ మేరకు కేవలం 4.5 గంటల్లోనే విజయవాడ నుంచి తిరుపతికి వెళ్ళిపోవచ్చు. ఎవరైనా పొద్దున్నే ఉదయాన్నే 5 గంటలకు బయలుదేరి వెళ్ళేటట్టు అయితే కనుక 10 కల్లా తిరుపతిలో ఉంటారు. ఒకవేళ దర్శనం చేసుకోవడానికన్నా కూడా చాలా ఈజీగా ఉంటుంది. అదేవిధంగా తిరుగు ప్రయాణంలో ఒకవేళ మీకు దర్శనం అన్నీ అయిపోయిన తర్వాత ఒకవేళ మీరు రిటర్న్ అవ్వాలన్నా కూడా ఈ ట్రైన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఎక్కడని చూస్తే ఈ ట్రైన్ 20712 ఇది రిటర్న్ వచ్చేది. బెంగళూరులో మధ్యాహ్నం 2:30 పావుతక్కువ 3 గంటలకు స్టార్ట్ అవుతుంది. కృష్ణరాజపురం, కాట్పాడి, చిత్తూరు, తిరుపతి. తిరుపతి వచ్చేటప్పటికి కరెక్ట్గా 7 గంటలకు వస్తుంది.
అంటే 6:55, 5 నిమిషాలు తక్కువ 7 గంటలకైతే తిరుపతి స్టేషన్లోకి అయితే రావడం జరుగుతుంది. ఆ తర్వాత నెల్లూరు, ఒంగోలు, తెనాలి, విజయవాడకు వచ్చేటప్పటికి పావు తక్కువ 12 అవుతుంది. మీకు 7ంటికి ఎక్కితే 12 గంటల లోపల మళ్ళీ తిరిగి విజయవాడలో దింపేస్తుంది. వన్ డే ప్లాన్ చేసుకుని తిరుపతి వెళ్ళాలి, రిజర్వేషన్ అన్ని టికెట్లు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి దర్శనం టికెట్ అంటే కనుక 10ంటికి దిగి కొండపైకి వెళ్ళి దర్శనం చేసుకొని రిటర్న్ వచ్చేయడానికి కూడా చాలా సమయం అయితే ఉంటుంది. తిరిగి 7 గంటలకు మీరు రిటర్న్ ట్రైన్ ఎక్కేసి 12 గంటలకల్లా ఉదయం 5 గంటలు బయలుదేరితే రాత్రి 12 గంటలకే తిరిగి విజయవాడ అయితే వచ్చేయచ్చు. ప్రస్తుతం విజయవాడ నుంచి బెంగళూరుకు వెళ్ళే వారికి వారానికి 3 రోజులు మాత్రమే నడిచి మచిలీపట్నం, యశ్వంతపూర్, అలాగే కొండవీడు ఎక్స్ప్రెస్ మాత్రమే ప్రజలకు అందుబాటులో ఉంది. త్వరలో రాబోయే వందే భారత్ ట్రైన్తో తక్కువ సమయంలోనే గమ్యస్థానానికి చేరుకోవడంతో పాటు ప్రజలకు ప్రయాణ కష్టాలు కూడా తీరనున్నాయని చెప్తున్నారు. ఇక అలాగే ఏపీ నుంచి త్వరలోనే స్లీపర్ వందే భారత్లు కూడా రావడానికి ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. ముందుగా విజయవాడ నుంచి అయోధ్య, కాశీ, అలాగే అయోధ్య వరకు కూడా కొత్తగా ఒక సర్వీస్ అయితే స్టార్ట్ చేయాలని భావిస్తున్నారు. వందే భారత్ తొలి విడత కేటాయింపులోని రైలు అందుబాటులోకి రానుంది. అంటే విజయవాడ నుంచి కాశీకి వేయబోతున్నారు, అయోధ్య కాశీ. రాబోయే 2-3 ఏళ్లలో మొత్తం 200 వందే భారత్ ట్రైన్స్ను కూడా ప్రభుత్వం అందుబాటులోకి తీసుకురానుంది. ఇందులో చైర్ కారుతో పాటు స్లీపర్ ట్రైన్లు కూడా అందుబాటులో ఉన్నాయి. సో త్వరలోనే మరిన్ని ట్రైన్స్ అయితే 100 అమృత్ భారత్, నమో భారత్ ర్యాపిడ్ రైల్లో ఒక 50, 17,500 నాన్ ఏసీ కోచ్లు, జనరల్ కోచ్లు అన్నీ కూడా ఇప్పుడున్న ట్రైన్లకి మళ్ళీ యాడ్ చేస్తూ ఉంటున్నారు 17,500. సో ఇది పరిస్థితి. కొత్తగా ట్రైన్ అయితే స్టార్ట్ అయింది.